Nine T V Telangana news కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు పర్యటించారు. మెదక్ ఎల్కతుర్తి జాతీయ రహదారి నిర్మాణంలోని భాగంగా మున్సిపాలిటీ పరిధిలోని బైపాస్ రోడ్డు నిర్మాణానికి అధికారులు ప్రతిపాదనలు చేయడంతో స్థానికులు బైపాస్ రోడ్డు నిర్మాణాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. పలువురు వ్యాపారస్తులతో పాటుగా గ్రామస్తులు, భూ నిర్వాసితులు నిర్మాణాన్ని నిర్మాణాన్ని వ్యతిరేకించారు. దీంతో క్షేత్రస్థాయిలో బైపాస్ రోడ్డు నిర్మాణాన్ని నేషనల్ హైవే అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. స్థానికుల ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి ప్రజలకు నష్టం జరగకుండా రోడ్డు నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చారు. ప్రజలకు నష్టం జరగకుండా రోడ్డు నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చారు.
రెండు వందలు చదువుకున్న వాళ్ళు కొనుక్కుంటున్నారు.
జర్రంత సైడ్ మీద.
వాళ్ళైతే మేము ఒప్పుకుంటాం. ఎమ్మెల్యే గారు కూడా చెప్పమన్నారు. మీరు వాళ్ళు తీసుకు స్పష్టంగా చెప్పిన ఫస్ట్ నుంచి చెప్తున్నాం. అదే వీళ్ళు ఎన్ని వచ్చినా అడ్డుకుంటారు. అది క్లియర్. వాళ్ళు పోలీస్ ప్రొటెక్షన్ వస్తే ఏమన్నా చేస్తారు. వీళ్ళు మాత్రం వదిలిపెట్టేది లేదు.
ఇప్పుడు అక్కడి నుంచి ఎండ్ పాయింట్ ఎక్కడ? మళ్ళీ వచ్చి ఇటు వెళ్తారు. ఇట్లా రౌండ్ వచ్చి ఇట్లా వెళ్తారు. వెళ్ళి మళ్ళీ ఈ చౌరస్తా.
లేదంటే ఇగో ఇట్లా వచ్చి
ఇందాక మనం చూసిన పాయింట్ ఎక్కడ? లేఅవుట్ వెంచర్ ఏదో ఉంది.
బైపాస్ రోడ్ గురించి జేసీ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మన నేషనల్ హైవే అధికారులు రామాయంపేట పట్టణానికి రావడం జరిగింది. వాళ్లకు ఎమ్మెల్యే గారి తరఫున రిప్రజెంట్ చేయడం జరిగింది. రోడ్డు ఏదైతే ఉందో దాన్ని మెదక్ రోడ్ నుంచి, పోలీస్ స్టేషన్ నుంచి ఈ ఎక్కడ పబ్లిక్ ఎక్కువ నష్టం జరగకుండా తీసుకున్నట్టయితే రామాయంపేట పట్టణ ప్రజలు కానీ మేము ప్రజాప్రతినిధులు కానీ సహకరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. వాళ్ళని వాళ్ళు మొండితనానికి పోయి నేషనల్ హైవే వాళ్ళు ఉన్న రోడ్డే ఇస్తామంటే మాత్రం ఖచ్చితంగా ప్రతిఘటిస్తామని ఎమ్మెల్యే గారు ఏదైనా ఉంటే ఎమ్మెల్యే గారి ద్వారా మీటింగ్ పెట్టండి, ఎమ్మెల్యే గారి సమక్షంలో ఒప్పుకొని పనిచేస్తామని చెప్పడం జరిగింది.
ఇవాళ సీఎం గారి దగ్గర కూడా నేషనల్ హైవేస్ మీద మీటింగ్ ఉంది. కలెక్టర్ పోయాడు.
అక్కడ ఇష్యూ వాళ్ళు వస్తే ఎక్స్ప్లెయిన్ చేయడానికి.
మేము మాట్లాడద్దు అంటలేము, మాట్లాడండి.
సీఎం గారికి కూడా ఇవ్వడానికి మేము రెడీ ఉన్నాం సార్. ఎమ్మెల్యే గారు కూడా ఇస్తా అన్నారు, మాట్లాడతారు.
ఏ ఇవ్వండి.
ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడతారు, హనుమంతరావు గారు కూడా మాట్లాడుతున్నారు, మైనంపల్లి హనుమంతరావు గారు కూడా మాట్లాడుతున్నారు.
మళ్ళా రెండోది ఏంటంటే మాకు రామాయంపేటలో ఉన్నదే ఇల్లు కట్టుకొని గీ ఏరియా, అక్కడ పోతే అక్కడ బైపాస్ అవుతుంది, ఏది లేదు.
మాట్లాడింది సార్. మాకు ఏరియా కూడా లేదు సార్, ఉన్నదే బెల్ట్. వాళ్ళు కొని కొనుక్కున్నారు అంతా, రెండు వందల యాభై వంద గారు కొనుక్కున్నారు.
మాకు ఉన్నదే గీ బెల్ట్. ఇళ్ళకెళ్ళి మీరు బైపాస్ తీస్తే మాకు ఊర ఊరికే ఎండ్ అయిపోతుంది. ఆ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయి అటు కేసీఆర్ కాలనీలో మూడు వందల ఇల్లు కట్టారు. వాడు ఎట్లా పోవాలి?
ఇంకోటి సార్, వీళ్ళు హండ్రెడ్ ఫీట్ పెట్టి ఊర్లోకి వెళ్ళిపోయినాయి, మాకు ట్రాఫిక్ లేదు, మనీ లేదు సార్.
ఆనంగా రోడ్ లేదు.
ఇప్పుడు రామాయంపేట
మా దగ్గర ఏం ట్రాఫిక్ ఉండదు. మీరు కావాలంటే ఒక పరి ఏం చేయరు, మీరు ట్రాఫిక్ ఎంక్వైరీ చేయరు.
ట్రాఫిక్ సెన్సర్ చేసుకోమని సార్ వాళ్ళను వద్దంటలేము.
ఎంక్వైరీ చేసి ఒకవేళ ట్రాఫిక్ అవసరం ఉంటే బైపాస్ చేయరు. లేదు ఒక పారి పబ్లిక్ మీటింగ్ అనేది పెట్టారు. ఒకవేళ మెజార్టీ నెంబర్ ఇట్లా బైపాస్ చేయాలంటే మేము జాగాలు ఇవ్వడానికి సిద్ధం అందరం. ఎందుకంటే మాకు కూడా తొమ్మిది సంవత్సరాల తీసుకొని కొట్లాడవచ్చు. ఈ మా దగ్గర రూపాయి లేని వాళ్ళు, గరీబ్ వాళ్ళు, పోస్టు తిరుగుడు ఇదంతా అంత వంద నేను డాక్యుమెంట్ ఇస్తా సార్.
అన్ని వందల ప్లాట్లు అంతా రెండు వందలు వంద కాదు కొనుక్కున్నారు, మళ్ళీ జీవితాలు వాళ్ళు ప్లాట్ కొన్నారు సార్.
సార్ మీకు మీకు డాక్యుమెంట్ తెచ్చిస్తా.
వీళ్ళు ఇచ్చే ఏమొస్తుంది సార్?
వంద గజాలు, వంద యాభై, రెండు వందల గజాలకు మించి లేదు. అందరు ప్లాట్లు కొనుక్కుంటారు.
ఆ నేషనల్ హైవే ప్రపోజల్కి రామాయంపేట.